Welcome to my channel. నేను మీ అమ్మలు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. నేను ఈరోజు దసరాకి క్లీనింగ్ చేసుకున్నానండి ఇంట్లోని. ఆ క్లీనింగ్ పెట్టాను చూడండి అందరూని, అక్కడ స్కిప్ చేయకుండానే. కొత్త వాళ్ళేమో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు దసరాకి క్లీనింగ్ మొదలు పెట్టానండి. బుధవారం గురువారం వీడియో కూడా ఉంటుంది, రెండు కలిపి పెట్టాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. పొద్దున్నే లెగ్గానే మన రొటీన్ ఇలాగే మొదలవుతుంది కదండి. వాకలు తుడిచేస్తున్నాను లెగ్గానే. వాకలు తుడిచేసి కళ్ళాపేసి ముగ్గు వేసుకున్న తర్వాత పిల్లల్ని పంపించిన తర్వాత అప్పుడు కాసేపు ఆగిన తర్వాత అప్పుడు మొదలు పెట్టానండి. పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు తుడుతాం కానీ దులుపుతాం కానీ కడుగుతాం కానీ చేయకూడదండి. కొంచెంసేపు ఆగిన తర్వాత అప్పుడు చేయాలి. కొద్దిసేపు ఆగిన తర్వాత చేస్తే పర్లేదు, ఎందుకంటే ఎమ్మటే వెళ్ళిన ఎమ్మటే చేస్తాం ఎందుకు అనిపిస్తుంది కదా, అందుకనేనండి. ఎంతవరకు వచ్చినాయండి మీ పనులు? నా పనులు అయితే ఒక్కోటి ఒక్కోటి అవుతూ ఉన్నాయి. గురువారం కడిగేసుకుని మళ్ళీ శనివారం మళ్ళీ ఆదివారం కడుక్కోవచ్చు కదా అన్నట్టు నేను అన్నీ దులిపాను కదా, దులిపినవి అన్నీ కింద పడతాయి దుమ్ము కట్టానని ఇంకా కడిగేసానండి. కడిగేసి శుక్రవారం కూడా ఉంది కదా మనకి మధ్యలోని, శుక్రవారం పూజకు కూడా పనిచేస్తుందని ఇంకా అన్నీ క్లీనింగ్ చేసేసుకున్నాను. వంటగది, దేవుడి గది, బెడ్రూము అన్నీ, మిషన్ గది అన్నీ క్లీనింగ్ చేసేసుకున్నానండి. చూపిస్తాను, మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎంతవరకు పని చేసుకున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ కళ్ళాపు జల్లేసి ముగ్గు పెట్టేశానండి. ఇలాగా నేను ముగ్గు పెట్టి షార్ట్లో పెడుతున్నాను కదా, మీకు రొటీన్గా ఉంటుందా లేకపోతే బాగుంటుందో కూడా కామెంట్లో తెలియచేయండి. నేను అయితే ఇలా చేసుకుంటాను ఎప్పుడూ అంతేనండి. నేను నిండుగా ముగ్గులు పెట్టుకోకపోతే నాకు ప్రశాంతత ఉండదు. మన కొత్త సబ్స్క్రైబర్లకి తెలియాలి కదా, పాత వాళ్ళందరికీ తెలుసు నేను ముగ్గులు పెడతానని, కొత్త వాళ్ళకి కూడా తెలియాలి కదండి. ఇక్కడ మొత్తం దులిపేస్తున్నానండి. ఇల్లు మొత్తం దులిపేసేసి అరమరలు అయ్యి సర్దానండి. వంటగది చాలాసార్లు పెట్టాను కదా, ఇంకా అందుకనే ఇల్లు దులుపుతూ పెడదామని పెట్టానండి. వంటగది అయితే చాలాసార్లు పెట్టాను, క్లీనింగ్ చేస్తాం వంటగది క్లీనింగ్ చాలాసార్లు పెట్టాను, ఇంకా అందుకని ఇది పెట్టానండి. టీవీ గది, వంటగది, బెడ్రూము, మిషన్ గది, గుమ్మం అన్నీ దులిపేసుకున్నాను. అన్నీ దులిపేసుకున్న తర్వాత టీవీ కూడా దులిపేద్దామని ఇంకా దులిపేస్తున్నానండి. మీరైతే ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియచేయండి. దసరా వచ్చేస్తుందండి, మళ్ళీ మనకి 13 రోజులు చక్కగా అమ్మవారు చక్కగా మన ఊళ్ళో ఉంటుంది, పూజలు అందుకుంటుందండి. మళ్ళీ వెళ్ళిపోయే రోజు మళ్ళీ బాధగా ఉంటుందండి. వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో వెళ్ళినప్పుడు అంతే బాధగా ఉంటుందండి. మా ఊళ్ళో అయితే 13 రోజులు నిలబెడుతున్నారండి. ఎందుకంటే 11 రోజులు అంటండి అసలు అయితే 11 రోజులు అయితే 12వ రోజు శుక్రవారం వస్తుందంట. అందుకని ఇంకా 13వ రోజు నిమగ్నం చేస్తారండి అమ్మవారిని. మాకు వినాయకుడిని అయినా సరే 11 రోజులు 13 రోజులు ఉండిపోతారండి అమ్మవారైనా సరే. ఈసారి ఎందుకనో విజయవాడలో కూడా అలాగే చేస్తున్నారంట. మా పంతులు గారు చెప్పారు, ఆ మాటే మీకు చెప్తున్నానండి. మా ఊళ్ళో 2 విగ్రహాలు పెడుతున్నారు. మా ఇంటి ముందే ఒక విగ్రహం పెడతారు. లైటింగ్ అవి పెడతాం ప్రారంభించేశారండి. తయారైపోయింది చాలా వరకు. అమ్మవారికి పందిరి కట్ట వేసేసారు. అమ్మవారిని తెచ్చే రోజు వీలైతే నేను ప్రతిరోజు వీడియో తీస్తాకే ట్రై చేస్తానండి. ఒకవేళ కుదిరితేనే, కుదరకపోతే ఇంకేం చెప్పలేము. నేను పొద్దున్న సాయంత్రం పూజ చేసుకుంటానండి. ఇంట్లోనే పూజ చేసుకుంటాను. అమ్మవారిని పెట్టిన చోట దగ్గరికి కూడా వెళ్ళి పూజ చేసుకుంటానండి. అందుకని నాకు వీడియో తీస్తాం అంతగా కుదరట్లేదు పండగలప్పుడు. వినాయక చవితి అప్పుడు కూడా అంతేనండి. నేను పూజలకు వెళ్తూ ఉంటే ఇంకా వీడియో తీసేవాళ్ళు ఎవరు ఉంటారు, నేనే తీసుకోవాలి. మా బాబుని గట్ట మా వారిని గట్ట తీయమంటే వాళ్ళు తిడతారు, ఇప్పుడు అవసరమా అని అంటారు. అందుకని నాకు భయం అండి, ఎవరిని అడగను. నాకు కుదిరితే నేను తీసుకుంటాను, లేకపోతే మానేస్తాను. అందుకని వినాయక చవితికి కూడా కుదరలేదండి పెడతాం. మామూలుగా షార్ట్లు పెట్టాను కానీ పెద్ద వీడియోలు పెట్టలేదు కదా. ఇప్పుడు కూడా అలాగే అవుతుందేమో. మా బాబుని తీసుకురామంటే నిలువుగా తీసుకుని వచ్చేస్తాడు. చిన్న ముక్క ఒక నిమిషానికి ఒక అర నిమిషానికి తీసుకుని వచ్చేస్తాడండి. అందుకని వాడిని తీయమంటానికి కూడా నాకు భయం. అలాగే మొత్తం తీసుకురాడు, కొంచెం కొంచెం తీసుకుని వస్తారు. ఎవరిని తీయమన్నా అలాగే తీస్తారు. స్టాండ్ ఒకటి పోయింది, అందుకని ఆ డబ్బాల మీద పెట్టి ఈ డబ్బాల మీద పెట్టి అలాగా కవరింగ్ చేస్తున్నానండి నేను. స్టాండ్ ఒకటి కొనుక్కోవాలి. ఇంకో యూట్యూబ్ డబ్బులు వస్తే కొనుక్కుందామని చూస్తున్నానండి. మనం వాచ్ అవర్స్ ఎప్పుడు అవునో, ఎప్పుడు మానిటైజేషన్ అవునో, ఎప్పుడు డబ్బులు వచ్చినానండి. నాకు చూస్తే అలాగే అనిపిస్తుంది, ఎప్పుడు డబ్బులు వస్తాయా అని చూస్తున్నాను నేను. ఈ మంచి ఫోన్ ఒకటి కొనుక్కోవాలండి, మంచి టైప్యాడ్ ఒకటి కొనుక్కోవాలి. దాని గురించే డబ్బులు వస్తాయేమోనని చూస్తున్నాను నేను. ఏదో ఒక దానికి వస్తాయి కదా అన్నట్టు నేను చూస్తుంటే ఏమో ఇంకా ఇంకా వెనక్కి వెళ్ళిపోతుంది. మీరేమో లైక్ చేయకుండా చూసేస్తున్నారు. లైక్ చేస్తే ఇంకో కొంతమందికి వెళ్తాయండి. మీరేమో లైక్ చేయరు, ఏమీ చేయరండి. లైక్ చేస్తే ఎక్కడ అరిగిపోతారో అన్నట్టు లైక్ కూడా చేయట్లేదండి మీరు. నాకు ఎక్కడా కోపం రావట్లేదు కానీ చూస్తున్నారండి. చూసి లైక్ చేస్తే బాగుంటుంది కదండి. మీరు ఏమో లైక్ చేయట్లేదు, అందుకని కొంచెం బాధగా ఉంది నాకు. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ మటుకి రాక వెళ్ళట్లేదండి వీడియోస్. మీరు లైక్ చేస్తే చక్కగా వీడియోస్ ముందుకు వెళ్తాయి, నాకు వాచ్ అవర్స్ పెరుగుతాయి, మానిటైజేషన్ అవుతుంది, అప్పుడు చక్కగా నాకు డబ్బులు వస్తాయి అని నేను అనుకుంటున్నానండి. మనీ పడుతూ ఉంటుంది, ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి యూట్యూబ్ వాడు వేస్తూ ఉంటాడు, చక్కగా మనకు పడతాయి. కానీ మనమేమో లైక్ కొడతాకే మనకు బద్ధకం కదండి.
అందుకనే ఒక్క లైక్ కొట్టండి ప్లీజ్ అండి. లైక్ చేస్తే మీ ఏమి డబ్బులు కట్ట ఏమి పోవండి. డబ్బులు కట్ట ఎందుకు పోతాయి? లైక్ చేస్తే మరి ఇంకో కొంతమందికి వెళ్తాకి ఇది అవుతుందండి. సరేలేండి, నా లైక్ కూడా పక్కన పెడితే ఇక్కడ అరమారు మొత్తం సర్దేసి ఎక్కడ ఎక్కడ సర్దేస్తున్నానండి. సర్దేసి మొత్తం ఇది ఇల్లు అంతా తుడుచుకొచ్చేస్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ చేసుకుంటూ రావాలి కదా. ఒకరోజు అత్తమానం దులుపటమే పడుతుందండి. వంటగది దులపాలి కదా. వంటగది మనకి సగం ఒక రోజు అత్తమానం వంటగది దగ్గరే సరిపోతుందండి నాకైతేని. ఇలాగా మొత్తం దులిపేసిన తర్వాత శుభ్రంగా శుభ్రంగా తుడిచేసానండి. మళ్ళీ ఎక్కడ దుమ్మున్నా మనకే పట్టేస్తుంది. అన్నీ దులిపేసి శుభ్రంగా మనం తుడిచేసుకోవాలండి. లేకపోతే డస్ట్ ఎలర్జీ గట్టా ఉన్న వాళ్ళు ఇంట్లో ఉంటే మళ్ళీ తుమ్ములు మొదలైపోతాయండి. నాకు కొంచెం ఉంది, మా వారికి అయితే ఎక్కువగానే ఉందండి. ఆయనకి అసలు డస్ట్ పడదు, ఆయనకి తుమ్ములు వచ్చేస్తాయి. అందుకనే జాగ్రత్తగా ఎక్కడ ఎక్కడ సర్దేసి ఒక క్లాత్ తీసుకుని మొత్తం అంతా తుడిసేయాలండి. మళ్ళీ మనం దులిపిన దుమ్ము అంతా ఎక్కడికక్కడ పట్టేస్తుంది కదా, అది కూడా ఒక క్లాత్ తీసుకుని శుభ్రంగా దులిపేయాలి. నేనైతే అలా చేసుకుంటాను, మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంట్లో అలాంటి వాళ్ళు ఉంటే చాలా కష్టంగా ఉంటుందండి. దులుపుతా కూడా భయం వేస్తూ ఉంటుంది. ఎమ్మటే జలుబు చేసేసి తుమ్ములు వచ్చేస్తాయి. దాని గురించి నాకు భయం అండి. ఇలాగైతే ఈ అరమార అయితే ఇలా సర్దేసుకున్నాను. ఈ గది అయితే ఇలా దులుపుకున్నానని చూపిస్తున్నానండి మీకు. చక్కగా ఇలాగ దులిపేసుకున్న తర్వాత వంటగదిని కూడా నీట్గా కడిగేసి ఇలా దులిపేసుకుని ఇలాగా పేపర్లు వేసుకున్నానండి. ఇది ప్లాస్టిక్ ఉందండి నా దగ్గర, ప్లాస్టిక్ పేపరు. ఆ పేపర్ వేసుకున్నాను కట్ చేసుకుని. ఇలాగైతే దులిపేసుకుని కడిగేసుకుని అన్నీ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఈ రూమ్లో కూడా శుభ్రంగా దులిపేసి కడిగేసి ఇలాగా చక్కగా నీట్గా సర్దేసుకున్నానండి. ఎక్కడ సామానం అక్కడ. మాకు ఎక్కడ చూసినా ఎక్కువ సామాను ఉంటుందండి, ఎక్కువ సామాను ఉంటుంది. సామానం గురించే ఇల్లు సరిపోవడం లేదండి అసలని. ఎక్కడ మిషన్ సామానమే ఎక్కువ ఉంటుందండి. దానికి తగ్గట్టు ఈ వంట సామానం కన్నా ఎక్కువ మనం పైన పెట్టుకునే సన్న సైడ్ మీద పెట్టుకునే సామానం ఎక్కువ ఉంటుందండి. ఇదిగోండి ఇలాగా దులిపేసానని చెప్తున్నాను మీకు. ఇలా దులిపాను, ఇలాగైతే దులిపేసుకున్నానండి నేను. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. కొంచెం మార్పు చేశాను వంటగదిని, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగోండి మా వంట సామానం చూసారండి. మిద్ది మీద అన్ని గిన్నెలు ఉంటాయి. తోమడానికి మటుకి ప్రాణం మీదకి వస్తుందండి. ఇలా దులిపేసానని మీ అందరికీ చూపిస్తున్నాను నేను. శుభ్రంగా నీట్గా అన్నీ దులిపేసుకున్నానండి. దులిపేసుకుని ఎక్కడ ఎక్కడ సర్దేశాను.
ఇలా సర్దుకున్నానండి. దేవుణ్ణి కూడా శుభ్రంగా నీట్గా ఫోటోలు అవి తుడిచేసి నీట్గా సర్దేసుకున్నాను. అది కూడా చూపిస్తాను మీకు. మా ఇల్లు హోమ్ టూర్ చేస్తున్నానండి. మొత్తం మా ఇల్లు ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. ఇలా అయితే ఉంటుంది. మాకు ఖాళీ లేక ఈ గుమ్మాలో పెట్టుకుంటామండి మంచాలు అయ్యిని. మా 4 మంచాలు ఉన్నాయి మాకు. ఇవన్నీ ఇలా పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత దేవుడి మందిరం కూడా శుభ్రం చేశానని చూపిస్తున్నానండి. చూపించిన తర్వాత ఇదిగోండి వంటగది. వంటగదిలో ఫ్రిడ్జు, బియ్యం అవన్నీ ఉంటాయి. ఇంకా మంచం మీద సామానం సర్దలేదండి, ఏమనుకోకండి చూసి. ఇలా అయితే ఉంటుందండి. వసారా గట్టా ఇలా ఉంటుంది. ఇలా పచ్చగుడ్డ కట్టుకుంటామండి గుమ్మానికి. గుమ్మాల గట్టా పడుకున్నప్పుడు దింపుకుంటాము వర్షం వచ్చినప్పుడు. ఇలాగైతే ఉంటుంది. ఇలా సందు ఉంటుందండి. సందులోనే మొక్కలు అవి ఉంటాయి. పసుపు రంగు మొక్కలు, శంఖం పూలు ఇవన్నీ ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ గుమ్మం అండి. ఇది నేను ముగ్గులు వేసే వాకిలి ముందండి ఇది. ఇదిగోండి మా వారైతే మిషన్ కుడుతున్నారు. ఆయన మిషన్ మీదే ఉన్నారు. ఇలా సందులోంచి ఇలా వస్తే మందార చెట్టు ఉంటుంది. మందార చెట్టు తర్వాత శంఖం పూలు ఉంటాయి కదా, నీలం పూలు, ఆ పూలు ఉంటాయండి. తమలపాకు పాదు ఉందండి. ఇలాగ డబ్బాలో పెట్టి పెట్టాను నేను. ఇలాగ తొట్టి దగ్గర కూడా నీళ్ళు అవి పట్టేసాను. అవన్నీ చూపిస్తాను చూడండి. గులాబీ పువ్వు విడిసిందండి. అది తమలపాకు పాదు పట్టేసింది. దానికి మొత్తం తీసి ఇలా శుభ్రం చేస్తే దాన్ని ఒక పువ్వు పూసిందండి. ఇది ఎక్కడ చూస్తే అక్కడే అల్లుకుపోతుందండి తమలపాకులు. ఇలా అయితే సగం నేను చూపించేసానండి హోమ్ టూర్ మాది. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఇంకోండి డబ్బాల నిండా నీళ్ళు పట్టేసాను. అంట్లన్నీ బయట వేసానండి. ఇవన్నీ తోమాలి. ఇవన్నీ తోమేటప్పటికి ఉంటుంది నాకు. మొత్తం అన్నీ నీట్గా చేసేసుకుని గ్రైండర్, మిక్సీ అవి కూడా తుడిచేసుకుంటానండి. శుభ్రంగానే తుడిచేసేసి మీకు చూపిస్తాను. ఇలా అయితే కబోర్డ్లో అయితే గాజులు, పూసలు, పిల్లలకి చైన్లు అవి ఇవి ఉంటాయి కదండి, దేవుడి సామాను అవన్నీ నేను ఎక్కువగా ఉన్న సామాను మొత్తం అలా పెట్టేస్తాను. ఆ కబోర్డ్లో పెట్టేస్తానండి. కబోర్డ్లో పెట్టేసి తలుపేసేస్తాను. అత్తమాను తీసే ఇది ఉండదు కదా, పిల్లల కట్ట తీసినప్పుడు గాజులు గట్ట పగిలిపోతాయి అని ఇంకా లోన పెట్టేసి నేను ఇంకా తీనండి. ఇలాగా గ్రైండర్ని అయితే తుడిచేస్తున్నానండి నీట్గాని. నీట్గా తుడిచేసేసి మిక్సీ కూడా అలాగే ఉందండి. కొంచెం చికాకుగా ఉంది. మొత్తం అవన్నీ పొంగిపోయి పచ్చడి గట్ట పడిపోతుంది కదా, పడిపోయిందండి. అందుకని నేను అది కూడా తుడిచేసి నీట్గా సర్దేశాను. సర్దేసి ఇదిగోండి ఈ రోజుటి వీడియో అండి ఇది. పొద్దున్నే ఇలాగా శుభ్రంగా కడిగేసుకుని గ్యాస్ పొయ్యి అవి కూడా నీట్గా తుడిచేసుకుని పసుపు రాసి బొట్లు పెట్టుకున్నానండి. బొట్లు పెట్టుకుని పిల్లలకు ఓ పక్కన అన్నము, ఓ పక్కన పప్పు వేసాను పొయ్యి మీద. పప్పు వేసి ఓ పక్కనేమో మా పాప చక్కగా కడిగేసానండి. కడిగేసిన తర్వాత మా పాప బొట్లు పెడుతుంది. దేవుడికి కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెడుతుందండి. పాప నాతో పాటు పొద్దున్నే లేచింది. లేచి మా పాప కూడా చేస్తుంది. ఇలాగా గుమ్మం వాకలు తుడిచేసి మళ్ళీ ముగ్గులు వేసుకుని మళ్ళీ రొటీనే కదండి మనకి. ఇలా అయితే చేసుకున్నానండి నేను క్లీనింగ్ అయితే. నా క్లీనింగ్ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. ఇలా ముగ్గులు అవి వేసుకున్నాను. ఇది 5:30 ఆ టైంలోనండి. పొద్దున్నే లేస్తేనే కానీ అవ్వట్లేదు కదా. ఇలాగా పాప తుడిచేసిన తర్వాత బొట్లు అవి పెట్టుకున్న తర్వాత ఇలాగా పూలు అవి పెట్టుకొని దీపారాధన వెలిగించి సాంబ్రాణి కడ్డీ వెలిగించి స్వామివారికి ఇలాగ పెట్టుకున్నానండి నేనైతేని. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలా అయితే నేను చేసుకున్నాను పూజ. నా పూజ ఎలా ఉందో, నా క్లీనింగ్ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియజేయండి. నా పూజ, నా క్లీనింగు, మా ఇల్లు ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. ఆల్మోస్ట్ మా ఇల్లు అంతా చూపించేశాను మీకు. ఎవరో అల్లిపోకుండా మా ఇల్లుని చూసి. ఇలాగైతే అమ్మవారికి పూజ చేసుకున్నానండి. ఈరోజు గురువారం కదా, సాయిబాబాకి పూజ చేసుకున్నానండి. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. దసరా వీడియోస్ వస్తాయండి, చూడండి. నా వీలైన కాడికి పెడతాను, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి.